నా పేరు స్నేహిత. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో nine eighty nine out of thousand తెచ్చుకోవడానికి విద్యా వికాసే కారణం. ఇంజనీరింగ్లో రోబోటిక్స్ తీసుకుంటున్నాను. ఫ్యూచర్లో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ జాబ్ వస్తుందని ఆశిస్తున్నాను. Thanks to Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో Eluru పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్ బాబు, వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, చింతలపూడి వైసీపీ అభ్యర్థి కంభం విజయరాజు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆరు, ఏడు, ఎనిమిది వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ ఎన్నికల ప్రచారంలో పోలవరం పరిశీలకులు జట్టి గురునాథరావు, పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య, చైర్మన్ బత్తిన నాగలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ఓటర్లను కలుసుకుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరోమారు సీఎంగా జగన్ను గెలిపించాలని కోరారు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు కీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగారే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగారే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే.
ఇప్పటి వరకు జగనన్న పనితీరు ఎలా ఉందో మీరందరూ గమనించారు. జగనన్న పేదల పక్షపాతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా డాక్టర్ బి అంబేద్కర్ గారి భావజాలంతో ఆయన ఆశయాల సాధనలో జగనన్న ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాడు. నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆదర్శమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల నిలువెత్తు ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహాన్ని విజయవాడలో స్థాపించి నేను అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నానని చెప్పిన వాడు జగన్మోహన్ రెడ్డి.
మరి మనకి రెండు ఓట్లు ఉంటాయి. ఎంపీగా నాకు, ఎమ్మెల్యేగా విజయరాజు గారికి రెండు ఓట్లు ఫ్యాన్ పై వేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే మళ్ళీ మన సంక్షేమ పథకాలు, మన అభివృద్ధి కొనసాగి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆత్మధైర్యంతో తలెత్తుకుని ఎవరి దగ్గర చేజాయకుండా మనం మన కాళ్ళ మీద నిలబడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఫ్యాన్ ఎక్కడ ఉండాలి, సైకిల్ ఎక్కడ ఉండాలి, గ్లాస్ ఎక్కడ ఉండాలి? ఇక్కడ గ్లాసు లేదు, గ్లాసు పగిలిపోయింది.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.